సెల్ ఫోన్స్ మరియు ఇయర్ ఫోన్స్ ఎక్కువగా వాడటం వల్ల తీవ్ర అనారోగ్య సమస్యలు కలుగుతాయని యాలాల పిహెచ్సి ఇన్ఛార్జ్ డాక్టర్ భువనేశ్వరి తెలిపారు. జిల్లా వైద్యాధికారులు పల్వన్ కుమార్, రవీందర్ యాదవ్, డాక్టర్ పవిత్ర తదితరుల ఆదేశానుసారం ఈ నెల ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది వరకు International Day of Deaf Day అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా యాలాల జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా యాలాల మాజీ జడ్పీటీసీ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యాలాల primary health nurse supervisor Vijaya Susheela, senior assistant Basavaiah Goud, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఆశా వర్కర్స్ తదితరులు పాల్గొన్నారు.
ఫోన్ వల్ల చాలా ఖరాబ్ అవుతాము. ఫోన్ చూడొద్దు, హెడేక్ గిడంగా వస్తుంది. మనం అందువల్ల ఫోన్ ఎక్కువ వాడకుండా చదువుకొని మన జీవితంలో మనము ఉన్నత స్థాయికి ఎదిగి ఫోన్ చూ.
ఇయర్ ఫోన్స్ ఫోన్స్ వాడే విధానంలో అవేర్నెస్ కోసం చెప్పడానికి వచ్చిన డాక్టర్ మేడం గారు, ఉపాధ్యాయులు, విద్యార్థినులు. మరి ఏదైతే వాస్తవంగా చిన్నపిల్లల కాడికెళ్ళి ఇందాక మేడం చెప్పినట్ల చిన్నపిల్లలకు అన్నం తినకపోతే వాడు మారం పెడుతుండనే ఉద్దేశంతో ఫోన్ ఇచ్చి అన్నం తినే ఇచ్చే అలవాటు చాలా చూస్తూనే ఉన్నాం. ఇది అయితే వాస్తవం, అదైతే చాలా తప్పే. చిన్నగా ఉన్నప్పటి నుండే ఫోన్ దూరం ఉంచాలనేది ప్రతి ఒక్కరు చెప్తూనే ఉన్నారు. దాన్ని చాలా మంది కొంతమంది పాటిస్తారు, కొంతమంది పాటిస్తున్నారు. వాస్తవంగా మొన్న దీంట్లో చూపిస్తున్నాం, ఫోను మన తలకాడ పెట్టుకొని పండడం కూడా ఒక శవం దగ్గర వెనకాల దీపం పెడితే ఏ ఉంటుందో అదే రకం అంట. ఎప్పుడే కానీ తలకాడ ఫోన్ పెట్టుకోవద్దట. నువ్వు ఫోన్ పెట్టినావు అనుకో, ఇక శవం దగ్గర దీపం పెట్టినట్టు. శవంకు వెనకాల పెడతారు కదా దీపం. మళ్ళీ ఏదో చూద్దాం, మళ్ళీ ఒకసారి ఏమొచ్చింది మెసేజ్ రాగానే సౌండ్ వస్తే మెసేజ్ సౌండ్ చూడడము, ఇవన్నిటి వల్ల ఇబ్బంది. మరీ విద్యార్థులు ఇందాక మేడం చెప్పినట్లు ఎవ్వరు కూడా ఫోన్ని వాడొద్దు. ఉపయోగం ఉంది, మరి దానివల్ల అనార్థం కూడా ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా దీన్ని యూజ్ చేయడమే చాలా మంచిది. కాబట్టి ఎవరు కూడా ఫోన్ దీనికి పోకుండా, మరి మీకు కూడా కొన్ని అవసరాలు పడతాయి ఫోన్లు. ఎప్పుడు మొన్న ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది, ప్రతి ఒక్కరికి ఫోన్ వాడమని ఇచ్చిండ్రు. దాంట్లో మంచి ఉన్నది, చెడు ఉన్నది. కాబట్టి దానికి జాగ్రత్తగా ఉండి, ఇప్పుడు మనం సినిమా చూస్తాం, మంచిని గ్రహించాలి, చెడును వదిలిపెట్టాలి. ఇది కూడా అంతే. ఇప్పుడు మనం స్కూల్కి వస్తున్నాం, టీచర్.
ఎలా కన్సిడర్ చేస్తాం? ఇప్పుడు పాలని లీటర్స్లో లాగా తీసుకుంటామా? పాలు, వాటర్ని వాటర్ ఎన్ని లీటర్లు తాగుతామని చెప్తామా? అట్లనే సౌండ్కి కూడా మనకి పారామీటర్ ఉంటుంది. డెసిబుల్స్లో మనం సౌండ్స్ని కన్సిడర్ చేస్తాం. సో ఇయర్ ఫోన్స్ యూస్ చేయడంలో ఫిఫ్టీ డెసిబుల్స్ కంటే ఎక్కువ దాటొద్దు, అంటే వాల్యూమ్ తక్కువ పెట్టుకొని వినాలి మనం.
అండ్ ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటారు స్కూల్లో, బయట ఫంక్షన్స్ ఉంటాయి కదా, పాటలు ధూమ్లో పెట్టేస్తారా? దాన్ని కూడా మనం సౌండ్స్ ఎక్కువ వన్ ఫిఫ్టీ హండ్రెడ్ డెసిబుల్స్ కంటే ఎక్కువ దాటొద్దు. ఇయర్ ఫోన్స్ ఎక్కువ వాడొద్దు, ఎక్కువ స్క్రీన్ టైం చూడొద్దు. మెడిటేషన్, యోగా అన్ని కన్సిడర్ చేస్తున్నారా హాస్టలైట్స్ అందరూ? చెప్పిన వచ్చినప్పుడు చెప్పాను కదా మెడిటేషన్. ఈ పాప యోగా అలవాటు చేసుకోవాలి అందరూ. Fifteen to twenty minutes first స్టార్టింగ్లో ఇబ్బంది అవుతుంది మెడిటేషన్ చేయడానికి. చేస్తారా ఇంట్లో అందరూ? హాస్టల్ చేయరు, మార్నింగ్ లేస్తారు వెళ్ళిపోతారు అంతే. చేయాలి, అలవాటు చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఇప్పటి నుంచి అలవాటు చేసుకుంటే can reach goals, your goals, future goals. ఇందాక వైష్ణవి చెప్పినట్టు ఉన్నత స్థాయికి ఎదగాలి అనేసి అంటే ఇప్పటి నుంచి మీరు ఇట్లాంటివన్నీ అలవాటు చేసుకోవాలి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.